మాట వినడం చేత కాదు కానీ పౌరుషం ఎక్కువే అని చెప్పేసి అనసూయ అయితే అంటూ ఉంటుంది శౌర్యని. అనసూయ అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది శౌర్య. ఇక కాంచన కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అనేసరికి ఏం పిలవకూడదా అని గట్టిగా అంటూ ఉంటుంది. ఏంటే ఎక్కువ పెద్ద నాన్నమ్మని మానేసి పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటే పిలుస్తాను అని చెప్పేసి శౌర్య అంటూ ఉంటుంది. ఏంటి రౌడీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అంటూ కార్తీక్ అయితే వస్తూ ఉంటాడు. పెద్దంతరం చిన్నంతరం లేకుండా పెద్దవాళ్ళని పేరు పెట్టి అలానే పిలుస్తారు అని చెప్పేసి అనేసరికి మేమేదో ఆడుకుంటున్నాం లే బాబు అనేది అంటూ ఉంటుంది. ఇక శౌర్య అయితే తలదించుకుంటూ ఉంటుంది కార్తీక్ మాటలకి. అలా కాదండి, వరుస పెట్టి పిలిస్తే ఎంత బాగుంటుంది, ఆ పేరు పెట్టి పిలిచే కన్నా వరుస పెట్టి పిలిస్తే ఎంత కమ్మగా ఉంటుంది అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. వరుస పెట్టి పిలిచి ఎలా అన్నా పర్వాలేదు అని చెప్పేసి కార్తీక్ అనేసరికి శౌర్య అలా చూస్తూ ఉంటుంది. ఇక అనసూయ అయితే అలా కార్తీక్ మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక దీప టైం అవుతుందిరా అని అనేసరికి ఒకసారిగా దీప అయితే వస్తున్నాను బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా కార్తీక్ ఒకసారిగా బావా అనేసరికి కార్తీక్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి దీప బావా అని పిలిచిందా అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. దీపేనా అలా పిలిచింది అని అయితే అనుకుంటూ ఉంటాడు కార్తీక్ దీపని చూస్తూ. ఇక అనసూయ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి దీప బావా అని పిలిచింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక దీప అక్కడికి వచ్చేసరికి అమ్మ నువ్వు డాడీ నాన్నని ఇప్పుడు ఏమని పిలిచావు అని చెప్పేసి అయితే అంటూ అనేసరికి దీప అయితే అలా ముఖం చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అదే అమ్మా నువ్వేమని పిలిచావు నాన్న ఇప్పుడు అని చెప్పేసి అయితే శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును నేను కూడా విన్నాను అని అనసూయ కాంచన వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అదేం పిలుపు దీప కొత్తగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనసూయ. ఇక కార్తీక్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వీళ్ళకి ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అనేది అనుకుంటూ ఉంటాడు. అవును నేను విన్నాను బావా అని పిలిచింది అని కాంచన అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే తప్పేముంది పిలిస్తే, పేరు పెట్టి పిలిచే కన్నా అలా వరుస పెట్టి పిలిస్తేనే మంచిదని ఇప్పుడే చెప్పాను కదా, అందులో తప్పేముంది అని అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అనసూయ అయితే అదేం కొత్త వరుస దీప అని చెప్పేసి అయితే అనేసరికి ఇక ఏం మాట్లాడకుండా దీప అయితే అలా చూస్తూ ఉండిపోతుంది అనసూయని.